హలో ఫ్రెండ్స్, ఈరోజు ప్రజెంట్ అనంతపురంలోని ఒక ఇంటికి అయితే మెయిన్ డోర్ ఎలివేషన్ టైల్స్ అయితే వాడానండి. చాలా మంది పర్సనల్గా అడుగుతున్నారని, అలాగే మన ఛానల్లో కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒక వీడియో చేశాను చూడండి, ఎలివేషన్ టైల్స్ గురించి ఎలాంటి టైల్స్ సెలెక్షన్ చేస్తే బాగుంటుంది అని ఒక వీడియో చేశాను. అది కూడా మన ఛానల్లో ఉంది చూడండి, ఎక్సలెంట్గా ఉండే టైల్స్ అవి. అలాగే ఇప్పుడు చాలా మందిలో కలర్స్ ఏ సెలెక్షన్ చేసుకుంటే బాగుంటుంది ఎలివేషన్కి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలాగే తప్పకుండా నా వర్క్ ఎలా ఉందనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాగుందా బాగలేదనేది కామెంట్ చేయండి. ఎస్ are no అని కామెంట్ చేయండి చాలు, ఏమొద్దు ఇంకా. నాకు కూడా వర్క్ బాగుందా లేదనేది తెలుస్తుంది, నా వర్క్ గురించి పూర్తి వివరాలు తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక్కడ చూస్తున్న ఆ ఎలివేషన్ టైల్స్ వచ్చి 12x18 tiles. ఈ బాక్స్ రేట్ ఎంత తెలుసు కన్నా మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. అంత తక్కువ అంటే అంత తక్కువ రేటు, అంత తక్కువ రేటువి ఇంత అందంగా ఉన్నాయి చూడండి tiles. ఎలివేషన్ అసలు సూపర్తో అంటే సూపర్తో ఉంది. ఏ మాత్రం డిసప్పాయింట్ ఎవరు, మీరు తక్కువ రేట్ పెట్టి తెచ్చినా కూడా tiles ఏ మాత్రం డిసప్పాయింట్ అనేది అవ్వనే అవ్వరు. చూడొచ్చు మీరు కూడా, చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలివేషన్ ఎలా ఉందనేది మీకు కూడా అర్థమవుతుంది, క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ ఎలివేషన్ గురించి నెక్స్ట్ వీడియో ఇంకొకటి చేస్తాను. ఆ వీడియోలో దీనికి ఎంత ఖర్చు అయింది, మేము వర్క్ చేసిన దానికి ఎంత అయింది అని చెప్పి ఆ వీడియోలో కవర్ చేస్తాను. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ ఫాలో కండి. ఇక్కడ ఈ ఫిల్లర్లు వేసిన దాంతో సహా ఎలివేషన్ మొత్తం వర్క్ మేము చేసినందుకు ఎంత అయింది, ఓన్లీ ఎలివేషన్ గురించే, మరి పార్కింగ్ టైల్స్ గురించి అయితే చెప్పను, ఎలివేషన్ గురించి మాత్రమే చెప్తాను. దానికి ఎంత ఖర్చు అయింది అనేది మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, పార్కింగ్ కూడా సెలక్షన్ ఎంత బాగుందో చూడండి, సూపర్తో ఉంది సెలక్షన్. మీరు అవి కూడా రేట్ చెప్తాను నేను, అవి కూడా చూడొచ్చు. పార్కింగ్ టైల్స్ సెలక్షన్ అనేది చూసి తీసుకోవాలి. ఎంత తక్కువ రేటు టైల్స్ సెలక్షన్ చేసుకున్నాం అనేది కాదు ముఖ్యం. లేదా 1000 రూపాయలు 1500 పెట్టి 2x4 tiles వేసినాం అనేది కాదు ముఖ్యం. ఇప్పుడు 2x4 వేసేది చాలామంది ట్రెండింగ్ అయిపోయింది. దాని గురించి కూడా ఒక వీడియో అయితే సపరేట్ చేస్తాను. 2x4 tiles మనం వర్క్ చేయొచ్చా చేయకూడదా అని దాని గురించి అయితే ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ఎవరు చూసినా 2x4 వాడుతున్నారు. 2x4 కంటే బెటర్ ఇవే వాడచ్చు నన్ను అడిగితే 100కి 100% ఇవే వాడమని చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఇవి 2x4 రెండు కంపేర్మెంట్ చేసి చెప్తాను. అలాగే సిమెంట్ గురించి కూడా చెప్తాను. కొత్తగా సిమెంట్, ఏ సిమెంట్ వాడినా కూడా ఆటకాటిక లైఫ్, ఏ దానికి లైఫ్ ఉండదు. కాకపోతే ఈ టైల్కి మాత్రం లైఫ్ ఉంటుంది. ఆ సోది ఆపేస్తే మళ్ళీ వీడియో చెప్తాను ఆ సోదంతాను. ఇప్పుడు చూడండి ఈ వీడియోలో దీనికి బాక్స్ వచ్చి 240 రూపాయలు పడింది మొత్తం. వీళ్ళకి బాక్స్ మాత్రం 240 రూపాయలు పడింది. ఇవి 240 రూపాయలకు పడినాయి అని బాక్స్ ఎవరికైనా అసలు నంబరు. చూసేవాళ్ళు మీరు కూడా నంబరు. 240 రూపాయలు పడిందా ఇది అని చెప్పి మీరు అంటారు. అంత బాగుంది క్వాలిటీ. ఇది చూడొచ్చు ఎంత బాగుందో క్వాలిటీ చూడండి మీరే. అందుకు మన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది ఇట్లా ఇలాంటి వీడియో చేస్తే బాగుంటుందని నేను వీడియో అయితే కవర్ చేస్తున్నాను. చాలామంది బాక్సు 300 400 పెట్టి తెస్తుంటారు, దానికి ఏమాత్రం తీసిపోదు ఈ tiles, అంత బాగుంది అది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఇక్కడ కనిపించే పార్కింగ్ tiles వచ్చి 350 రూపాయలు మాత్రమే. సూపర్తో ఉంది బాక్స్, సారీ tiles. దీనికి దీనికి మ్యాచింగ్ బాగుంది. ఆ పార్కింగ్కి ఈ వెల్వేషన్కి మ్యాచింగ్ హైలైట్గా ఉంది. పార్కింగ్ కంటే నాకు మాత్రం వెల్వేషన్ మాత్రం సూపర్తో నచ్చింది. తప్పకుండా మీరు 2x4 వాడే బదులు దీ వాడండి, 50-50 రేట్ అనేది తగ్గుతుంది. ఇది వచ్చి 240 రూపాయలు ఎక్కడ, అది వచ్చి 900 1100 రూపాయలు ఎక్కడ బాక్స్, మీరే లెక్కేసుకోండి. నన్ను అడిగితే ఇవే వాడడం బెటర్, దానిలో వాడే బదులు ఇదే వాడండి. సూపర్తో ఉంటుంది, క్వాలిటీ సూపర్తో ఉంటుంది, లైఫ్ టైం ఎక్కువ వస్తుంది మీకు, అన్ని విధాలుగా ఇది బాగుంటుంది. నన్ను అడిగితే అది స్కిప్ చేసేయడమే మంచిది. చూడండి మీరే చూడండి ఎంత నీట్గా ఉందో టైల్ చూడండి, వెల్వేషన్ కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఇంకా క్లీనింగ్ చేయలే ఇక్కడ మేము, టోటల్గా ఇదంతా క్లీనింగ్ చేసి వీడియో చేసింటే ఇంకా ఎక్సలెంట్గా కనిపించు మీకు. అసలు మేము క్లీనింగ్ అనేది చేయలేదు చూడండి. సో నాకైతే సూపర్ అనిపించింది. ఇది 240 రూపాయలు పెట్టచ్చా పెట్టకూడదు బాక్స్ అని మీరు కూడా కామెంట్ చేయండి. నేనైతే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు 240 రూపాయలకి, అంత బాగుంది క్వాలిటీ. ఆ పైన కనిపిస్తుంది పెయింటింగ్ క్వాలిటీ, ఆ గ్లో అనేది అంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. మీరు ఏం పెడుతున్నా గీసినా కూడా బ్రిగ్ గీతలు అనేది పడవు. అది వాళ్ళు ఇచ్చేదానికన్నా నేనే ఇస్తా గ్యారంటీ, అంత బాగుంది tiles. తప్పకుండా మీరు తక్కువ రేట్లో వచ్చిందని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు, సూపర్తో ఉంది. తక్కువ రేటుదే ఇది ఎంత బాగా కనిపిస్తుందో చూడండి మీరే. ఇంకా దూరం నుండి అయితే ఇంకా ఎక్సలెంట్గా కనిపిస్తుంది, దగ్గర నుంచి చూసే బదులు దూరం నుంచి చూడండి ఇంకా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. కాబట్టి తక్కువ రేట్ అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు, ఇది తక్కువ రేట్దే బెటర్ మీకు. ఆ 2x4 box 3 900 1100 పెట్టి తెచ్చుకునే బదులు మనకి వేసేదానికి ఖర్చే, తెచ్చిన దానికి ఖర్చే, ఆటోబాడికి ఖర్చే, ప్రతి ఒక్కటి ఖర్చే, అందులో లైఫ్ తక్కువ అవి. కాబట్టి మీరు ఇట్లా తీసుకోవడమే బెటర్ నన్ను అడిగితే. ఏ ముందే చూడండి క్వాలిటీ ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉంది. చాలామంది కొంతమంది మీరు ప్రమోషన్ చేస్తున్నారు అన్నారు. ప్రమోషన్ అయితే నేను షాప్లో ప్రమోషన్ చేస్తాను, కానీ షాప్లో ప్రమోషన్ చేసినా కూడా నేను షాపుల్లో చూపిను, అసలు ప్రమోషన్ చేయను. నేను ఏడికి పోయినా కూడా నాకు నచ్చిందా నేను వీడియో తీసినానా అట్లా ఉంటుంది.
నేను దీని గురించి మీరు కొనండి కొనండి అని చెప్పి యా వీడియోలుగా నేను చెప్పను. మీకు నచ్చితే చూడండి, లేకుంటే లేదని చెప్తాను. కాకపోతే ఇట్లా tiles అయితే మీరు కొనండి. ఆ వీడియోలలో చెప్పలేదు కానీ ఈ వీడియోలో అయితే మాత్రం ఇట్లా tiles కొనండి. ఇవి అనంతపూర్లో యా షాప్లో దొరుకుతాయి కానీ నాకైతే తెలియదు. వీళ్ళే తెచ్చుకున్నారు స్వయంగా. సెలక్షన్ అనేది సూపర్తో చేసుకున్నారు. వీళ్ళు పోయినా కూడా మేము మా tiles వాళ్ళు ఎట్లా సెలక్షన్ చేస్తారో మంచి కాంబినేషన్, అట్లా వీళ్ళు కూడా సెలక్షన్ అనేది సూపర్తో చేసినారు. కాబట్టి మీరే పోండి, సొంతంగా పోయినా కూడా ఇట్లా మంచి tiles సెలక్షన్ చేసుకోండి. రేటు కూడా డీసెంట్ రేటు, అసలుకి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. మీకైతే మంచి రేటు పన్నాయన అని చెప్పినాను, వాళ్ళైతే సంతోషపడుతున్నారు. మనం ఈ tiles చూపించి మంచి రేటు పని అంటే సంతోషపడుతున్నారు. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు చూసి తీసుకోండి. ఎక్కువ లైట్ కలర్ పోద్దండి, లైట్ కలర్ పోయే బదులు ఇట్లా డార్క్ కలర్ పోండి, సూపర్తో ఉంటాయి. మీకు ఎలివేషన్ చూస్తేనే అర్థమైపోతుంది, ఎలివేషన్ ఎట్లుండదు ఏం కథ అనేది మీకు కూడా అర్థమైపోతుంది. అలాగే నా వర్క్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, ఎస్ are no అని అప్పుడే చెప్పినాను. నెక్స్ట్ వచ్చి దీంట్లో ఈ ఇంట్లో వచ్చి దేవుని రూమ్ kitchen వేసినాము. అవి కూడా నేను వర్క్ చేసిన దానికి తెచ్చిన దానికి ఎంత ఖర్చు అయిందని ఒకటి వీడియో చేస్తాను. అలాగే స్టెప్స్ కింద కూడా ఒక బాత్రూమ్ అయితే వేసాను. అదైతే నాకు ఏమాత్రం నచ్చలేదు. మీకు కూడా ఎట్లుంటుంది అనేది కింద కామెంట్ చేయండి. ఆ వీడియో కూడా చేస్తాను, సరే ఆ వీడియోలో కామెంట్ చేయండి. తప్పకుండా మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నెక్స్ట్ వీడియో మాత్రం ఈ దేవుని రూమ్లో మాత్రం ఇంకా దీనికన్నా tiles సూపర్తో ఉన్నాయి. అవి ఇంకా తక్కువ కాస్ట్ అంట. అది ఎంత అనేది ఆ వీడియోలో చెప్తాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.